దండోరా మూవీ ఈవెంట్లో మహిళల వస్త్రధారణపై శివాజీ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తీవ్ర వివాదంగా మారాయి. ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ మంచు మనోజ్ బహిరంగంగా స్పందించగా, ఆయన స్టాండ్ను మంచు లక్ష్మి ప్రశంసించారు. ఈ ట్వీట్ను ట్యాగ్ చేస్తూ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ శివాజీపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. సమాజంలో మహిళలపై మోరల్ పోలీసింగ్ సరికాదని, ఇలాంటి అభిప్రాయాలను రుద్దే హక్కు ఎవరికీ లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతుండగా పలువురు నెటిజన్లు ఆర్జీవీ స్పందనకు మద్దతు తెలుపుతున్నారు. నటుడు శివాజీ దండోరా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మహిళల వస్త్రధారణపై చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. హీరోయిన్లు పబ్లిక్ ఈవెంట్లకు వచ్చినప్పుడు పద్ధతిగా ఉండాలని, గ్లామర్ హద్దులు దాటితే గౌరవం తగ్గుతుందని ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ముఖ్యంగా ఆయన ఉపయోగించిన కొన్ని పదాలు మహిళలను అవమానించేలా ఉన్నాయంటూ తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ కామెంట్స్ పై సినీ పరిశ్రమలోనూ శివాజీకి వ్యతిరేకంగా గట్టి నెగటివిటీ మొదలైంది. ఇప్పటికే గాయని చిన్మయి శ్రీపాద, నటి అనసూయ భరద్వాజ్ శివాజీ వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుబట్టగా, తాజాగా నటుడు మంచు మనోజ్ కూడా బహిరంగంగా స్పందించారు. మహిళల దుస్తులపై మోరల్ పోలీసింగ్ చేయడం పాత పద్ధతి అని, ఇది అంగీకరించదగిన విషయం కాదని మనోజ్ స్పష్టం చేశారు. మహిళల గౌరవం, వ్యక్తిగత స్వేచ్ఛ రాజ్యాంగ హక్కులని, వాటిపై ఎలాంటి రాజీ ఉండదని ఆయన తన ప్రకటనలో పేర్కొన్నారు. మహిళలను కించపరిచే మాటలను సహించబోమని, నిశ్శబ్దం ఎంపిక కాదని కూడా మంచు మనోజ్ స్పష్టంగా తెలిపారు. ఈ ప్రకటన సోషల్ మీడియాలో వైరల్గా మారి ఆయనకు పెద్ద ఎత్తున మద్దతు లభిస్తోంది. మంచు మనోజ్ స్పందనపై ఆయన సోదరి మంచు లక్ష్మి కూడా ట్విట్టర్ వేదికగా ప్రశంసలు కురిపించారు. "You are a true man. Thank you" అంటూ ఆమె చేసిన ట్వీట్ నెట్టింట వైరల్గా మారింది. మహిళల పక్షాన నిలబడి ధైర్యంగా మాట్లాడినందుకు మంచు మనోజ్ను పలువురు నెటిజన్లు అభినందిస్తున్నారు. ఈ ట్వీట్ను ట్యాగ్ చేస్తూ వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కూడా శివాజీపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. రామ్ గోపాల్ వర్మ తన ట్విట్టర్ ఖాతా ద్వారా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యక్తి పూర్తి పేరు కూడా నాకు తెలియదు, అందుకే ఇలా వ్యాఖ్యానిస్తున్నాను. హే శివాజీ, నువ్వెవరివైనా కావచ్చు. నీ ఇంట్లోని మహిళలు నీలాంటి మొరటు, మురికి మనిషిని భరించడానికి సిద్ధంగా ఉంటే నువ్వు వారిని నైతికత పేరుతో నియంత్రించుకో. కానీ సమాజంలో ఉన్న ఇతర మహిళలపై లేదా సినిమా ఇండస్ట్రీలోని మహిళలపై నీ చెత్త అభిప్రాయాలను రుద్దే హక్కు నీకు లేదు అంటూ ఘాటుగా స్పందించారు.
ఈ ట్వీట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. ఆర్జీవీ వ్యాఖ్యలపై నెటిజన్ల నుంచి భారీ స్పందన వస్తోంది. కరెక్ట్గా చెప్పారు, ఇదే సరైన కౌంటర్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. ముఖ్యంగా మహిళలు రామ్ గోపాల్ వర్మకు ధన్యవాదాలు తెలుపుతూ ఆయన స్టాండ్ను స్వాగతిస్తున్నారు. శివాజీ వ్యాఖ్యలపై వరుసగా సినీ ప్రముఖులు స్పందిస్తుండటంతో ఈ అంశం టాలీవుడ్లోనే కాదు, సోషల్ మీడియాలోనూ హాట్ టాపిక్గా మారింది. మొత్తంగా చూస్తే దండోరా సినిమా ప్రమోషన్ వేదికగా మొదలైన ఈ వివాదం ఇప్పుడు మహిళల గౌరవం, వ్యక్తిగత స్వేచ్ఛ, ప్రొఫెషనల్ వేదికలపై బాధ్యతాయుతమైన మాటల అవసరం వంటి అంశాలపై పెద్ద చర్చగా మారింది. తనపై వస్తోన్న విమర్శలపై శివాజీ స్పందిస్తారా లేదా అనేది చూడాల్సి ఉంది.